నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ఈ సమ్మర్లో అండి సమ్మర్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉంటాయి కదా, కనకాంబరాలు కావచ్చు, మల్లెలు కావచ్చు, ఇలాగా చాలా రకాల సమ్మర్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉంటాయి. వాటికి ఎక్కువ ఫ్లవరింగ్ రావాలి అంటే మనము ఏదో ఒక fertlilizr అనేది వారానికి ఒకసారి ఇస్తూ ఉండాలండి. ఈ సమ్మర్లో మనము వాటర్ అనేది ఇస్తూ ఉంటాం కదా, అంటే వేర్లు అనేవి తడిచే వరకు వాటర్ అనేది ఇస్తూ ఉంటాము. అప్పుడు ఏమవుతుందంటే మనం ఇచ్చిన పోషకాలన్నీ కూడా వాటర్ రూపంలో డ్రైన్ అవుట్ అయ్యి బయటకు అనేది వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి వెంట వెంటనే వాటికి కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ మనము అందిస్తూ ఉంటే ఎక్కువ ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ తీసుకోవచ్చండి. అలాగే ఇది సాలిడ్ రూపంలో అనేది ఇవ్వం కదా ఈ సమ్మర్ అంతా కదా, కాబట్టి లిక్విడ్ రూపంలో అనేది ఒక మంచి fertlilizr అనేది ఈ రోజు వీడియోలో చూద్దాము. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయండి. మీకు కావాలి అంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. 40 రకాలకు పైగా విత్తనాలు ఉన్నాయి. అలాగే ఏ విత్తనాలైనా సరే ఫ్లవర్ సీడ్స్, వెజిటేబుల్ సీడ్స్ అయితే 30 రూపీసే, లీఫీ గ్రీన్స్ అయితే 20 రూపీస్. ఈ సమ్మర్లో మనకు బాగా పూసేటువంటి మొక్కలు ఏవైనా ఉన్నాయి అంటే మెయిన్గా కనకాంబరాలు, మల్లెలు, విరజాజులు, సన్నజాజులు ఇవంతా కూడా మనకు సమ్మర్లో పూస్తాయండి. అలాగే మనము సమ్మర్ వెజిటేబుల్స్ కూడా మనం పెట్టుకునే ఉంటాం కదా, బెండ, వంగ, వీటన్నిటికీ కూడా అండి, బీరపాదులు చాలా రకాలు పెట్టుకునే ఉంటాం కదా. ఇప్పుడు చేసే fertlilizr ఫ్లవరింగ్ ప్లాంట్సే కాకుండా వెజిటేబుల్స్, ఫ్రూట్ ప్లాంట్స్ అన్నిటికీ కూడా ఇవ్వచ్చు. ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు అండి. ఇక్కడ చూసారు కదా, చాలా మంది మాకు ఎల్లో కలరు కనకాంబరము విత్తనాలు కావాలి అని అడిగారు. వీటికి సీడ్స్ అనేవి రావండి, ఇవి హైబ్రిడ్ వెరైటీస్ కదా. ఇవంతా కూడా మనము కొమ్మలతోనే పెట్టుకోవాల్సి ఉంటుంది. మెయిన్ అండి, మనము ఫెర్టిలైజర్స్ ఒక్కటే ఇస్తే సరిపోదు. ఈ సమ్మర్ అంతా కూడా వాటర్ అనేది ఎవాపరేట్ అయిపోకుండా మార్నింగ్, ఈవినింగ్ చిన్న మొక్కలకైతే ఖచ్చితంగా నీళ్ళు అనేది వేర్లు తడిచేలాగా ఇవ్వండి. పెద్ద మొక్కలైతే కనుక ఒక్క పూట ఇస్తే సరిపోతుందండి. చిన్న మొక్కలకంతా కూడా ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఖచ్చితంగా ఉదయము సాయంత్రము 2 పూటల వాటర్ అనేది ఇవ్వండి. మల్లె మొక్కలు అనుకోండి, చెట్టు మనకు వాడింది అన్నట్టు తెలుస్తుంది కదా, అప్పుడు మాత్రమే వాటర్ ఇవ్వండి. వాటరు మల్లె మొక్కలకి ఎక్కువైందంటే ఆకులు అనేది ఎక్కువైపోతాయి, ఫ్లవరింగ్ అనేది తక్కువైపోతాయండి. కాబట్టి మల్లె చెట్లకి 4 రోజులకు ఒకసారి అనేది వాటర్ అనేది ఇవ్వండి. మామూలుగా మనము 15 రోజులకు ఒకసారి ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇప్పుడు వారానికి ఒకసారి ఇవ్వచ్చండి. ఇంతకుముందు చెప్పాను కదా, మనము డైలీ వాటర్ చేస్తూ ఉంటాము, న్యూట్రియన్స్ అన్ని వాటర్ రూపంలో బయటకు అనేది వెళ్ళిపోతూ ఉంటాయని. కాబట్టి ఖచ్చితంగా వారానికి ఒకసారి ఏదో ఒక లిక్విడ్ రూపంలో ఫెర్టిలైజర్స్ అనేవి మన మొక్కలకి ఇస్తూ ఉండాలి. ఇప్పుడు ఒక మంచి fertlilizr అనేది చూద్దాము. ఇక్కడ ఒక బౌల్ అనేది తీసుకున్నానండి నేను. ఇందులో ఒక 100 గ్రాములన్నీ నల్ల నువ్వులు తీసుకుంటున్నానండి. మీరు తెల్ల నువ్వులు వాడకండి, నల్ల నువ్వులే తీసుకోవాలి. ఎందుకంటే పొట్టు తీసేసిన దాంట్లో న్యూట్రియన్స్ అనేవి కొన్ని పోతాయి కాబట్టి నల్ల నువ్వులు తీసుకోండి ఒక 100 గ్రామ్స్. ఇందులో కాల్షియం అనేది మనకు అధికంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా నల్ల నువ్వులు అనేవి తీసుకోండి. తర్వాత 100 గ్రాములు ఆవాలండి, రెండు సమాన భాగాలు. మీరు ఏవి తీసుకున్నా కూడా సమాన భాగాలుగా తీసుకోండి. మూడవది వచ్చేసి పెసలు తీసుకుంటున్నానండి 100 గ్రాములు. మీరు పెసలకు బదులుగా ఏదైనా సరే మనము ముడిశనగలు ఉంటాయి కదా, ముడిశనగలు తీసుకోవచ్చు. ఇలాగా మూడు రకాలు రాగులు కానీ ఏవైనా సరే మూడు రకాలు తీసుకోండి. ఆవాలు మాత్రము ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. ఎందుకంటే మీకు తెలుసు కదా, మస్టర్డ్ కేక్ పౌడర్ మనము వాడుతూ ఉంటాం కదా, ఆవాలల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా రావడానికి ఈ ఆవపిండి అనేది చాలా బాగా పనిచేస్తుందండి. కాబట్టి ఖచ్చితంగా మూడు రకాలు తీసుకుంటే ఆ మూడు రకాలలో ఆవాలు ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు వాటర్ పోసి ఇవన్నీ కూడా ఒక ఓవర్ నైట్ అంతా కూడా నానబెట్టేసేయండి. మనము ఇంతకు ముందు వీడియోస్లో అంతా కూడా అన్ని పౌడర్ రూపంలో చేసి వాటిని ఫర్మెంట్ చేసాం కదా, కానీ ఇప్పుడు ఈ మూడు కలిపి ఒక ఓవర్ నైట్ నానబెట్టేసి నానిన తర్వాత తర్వాత రోజు మార్నింగ్ అండి ఇప్పుడు దీన్ని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ అనేది పట్టుకోండి. దీన్ని అయితే మనము ఫర్మెంట్ చేయాల్సిన అవసరం ఉండదండి, ఇంకా డైరెక్ట్గా మన మొక్కలకు అనేది వాడేసుకోవచ్చు. ఇంతకు ముందు వీడియోస్లో అయితే మనము ఫర్మెంట్ చేసి తర్వాత మొక్కలకు వాడే చూసాం కదా, ఇదైతే మనము డైరెక్ట్గా అనేది వాడేసుకోవచ్చు. మీరు ఎప్పుడు చేయాలనుకుంటే అప్పుడు ముందు రోజు నైట్ ఇలాగా మూడు రకాలు నానబెట్టుకునేసి మార్నింగ్ మెత్తటి పేస్ట్ లాగా చేసేసి మన మొక్కలకు అనేది వాడేసుకోవచ్చు. ఇది ఇవ్వడం వల్ల మంచి ఫ్లవరింగ్ అనేది తీసుకోవచ్చు అండి. నేనైతే వాడుతున్నాను, నాకైతే మంచి రిజల్ట్ ఉంది. చూసారు కదా ఎంత పేస్ట్ లాగా అయిపోయిందో. ఇప్పుడు దీన్ని ఇప్పుడు మూడు రకాలు మనము 100 100 గ్రామ్స్ తీసుకున్నాం కదా, దీన్ని 10 లీటర్ల వాటర్కి 4 స్పూన్లు అంత కలిపి మన మొక్కలకు అనేది ఇస్తే సరిపోతుందండి. ఇది నిల్వ ఉంచుకోవచ్చా అంటే నిల్వ ఉంచుకోకూడదండి. ఎప్పుడైతే మనము తయారు చేసుకుంటామో అప్పుడే మన మొక్కలకు అనేది ఇచ్చేసేయాలి. ఇంతకుముందు అంతా ఫర్మెంట్ చేసినప్పుడు అవి చాలా బాగా స్మెల్ అనేది ఎక్కువగా వస్తుంది. బాల్కనీస్లో మొక్కలు పెంచేవాళ్ళు, అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు, వాళ్ళంతా ఆ స్మెల్ అనేది అంటే చుట్టుపక్కల వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కదా. ఇదైతే మనము ఫర్మెంట్ చేయాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా అనేది మన మొక్కలకి ఇచ్చేసేయచ్చు. అంటే 10 లీటర్ల వాటర్కి 4 స్పూన్లంతా యాడ్ చేసుకొని మీ అన్ని రకాల మొక్కలకండి, కనకాంబరం మొక్కలు కావచ్చు, మల్లెలు కావచ్చు, అన్ని రకాల మొక్కలకి మార్నింగ్ టైం ఇవ్వండి. అంటే 7 గంటల ముందు అయినా ఇవ్వండి, లేదంటే సాయంత్రము వాతావరణం అనేది మొత్తం చల్లబడిపోతుంది కదా అప్పుడు అనేది ఇవ్వండి. మీరు ప్రతి వారము ఒక్కొక్క fertlilizr అనేది మార్చి మార్చి ఇస్తుండాలండి. చాలామంది నన్ను అడిగారు, ఇన్ని ఫెర్టిలైజర్స్ ఉన్నాయి కదా ఏది ఇవ్వాలి అని. అన్నీ ఇవ్వచ్చండి, అది కూడా వారానికి ఒకసారి ఇవ్వాలి. ఈ రోజు ఒకటి రేపు ఒకటి అలా ఇవ్వచ్చు అని అడిగారు. అలా ఇవ్వకూడదు, వారానికి ఒకసారి ఇవ్వండి.
ఒకసారి ఇలాగా బాగా కలుపుకోండి, ఎందుకంటే మనము ఫర్మెంట్ చేయలేదు కదా దీన్ని, కాబట్టి ఒకసారి బాగా వాటర్లో మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకొని చిన్న మొక్కలు అయితే కనుక ఒక గ్లాస్ అంతా ఇవ్వండి సరిపోతుంది. పెద్ద మొక్కలు అయితే కనుక కొంచెం ఎక్కువగా అంటే ప్లాంట్ని బట్టి ఇవ్వండి. ఇక్కడ చూసారు కదా 100 రూపీస్ టబ్బు, ఇందులో కూడా నేను రెండిట్లో కలిపి పెట్టుకున్నాను. మీకు చాలా ఎక్కువ మొక్కలు ఉన్నాయి అనుకుంటే అన్ని 100 100 గ్రామ్స్ తీసుకోండి. లేదు మీకు తక్కువ మొక్కలు ఉన్నాయి అనుకుంటే కనుక 50 గ్రామ్స్ అంత తీసుకోండి సరిపోతుంది. నాకైతే చాలా మొక్కలు ఉన్నాయండి కాబట్టి నేను ఇంత మోతాదులో అనేది తీసుకున్నాను. ఇప్పుడు చూసారు కదా అన్ని రకాల మొక్కలకి కనకాంబరాలు కావచ్చు అన్నిటికీ ఇచ్చేసేయండి. ఇచ్చేసేటప్పుడు మీరు ఏం చేయాలంటే మొత్తము ఈ మీరు ఇచ్చే fertlilizr ఏదైతే ఉందో అది బయటికి వెళ్ళిపోకుండా అందులోనే ఉండే అంత మాత్రమే ఇవ్వండి. లేదంటే ఎక్కువ ఇచ్చారంటే అది బయటికి వెళ్ళిపోయినా కూడా మనము ఇచ్చి కూడా వేస్ట్ అవుతుంది. కాబట్టి మీరు బయటికి వెళ్ళిపోకుండా అందులోనే ఉండేలాగా ఇవ్వండి. ఇంకొక విషయం అండి, మీరు ఏ ఫెర్టిలైజర్స్ అయినా సరే ఇచ్చేటప్పుడు ముందు ఈ సమ్మర్ కదా ఇది, వింటర్లో రైనీ సీజన్లో మనం ఎప్పుడు ఎలా ఇచ్చినా పర్వాలేదండి. కానీ ఈ సమ్మర్లో మాత్రము అంటే మీ సాయిల్ అనేది డ్రైగా ఉందా కొంచెం తేమగా ఉందా లేదా అనేది చూసుకోండి. ఒకవేళ మరీ డ్రైగా ఉంది అనిపిస్తే ఫస్ట్ లైట్గా వాటర్ అనేది చేసుకోండి. అన్ని మొక్కలకి వాటర్ చేసుకున్న తర్వాతే ఏ ఫెర్టిలైజర్ అయినా ఇవ్వండి. ఎందుకంటే ఒక్కొక్కసారి కొన్ని ఘాటైన ఫెర్టిలైజర్స్ మన మొక్కలకి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే సాయిల్ ఆల్రెడీ డ్రైగా ఉంటుంది. మనము ఎప్పుడైతే ఈ ఫెర్టిలైజర్స్ అనేవి ఇస్తామో అప్పుడు ఒక్కొక్కసారి ప్లాంట్ అనేది ఆకులు అనేవి మాడిపోవడము, ఎండిపోవడము, ప్లాంట్ అనేది చనిపోతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఫెర్టిలైజర్స్ అనేది ఇచ్చేటప్పుడు టాప్ సాయిల్ అనేది చెక్ చేయండి, డ్రైగా ఉందా తేమగా ఉందా అనేది చెక్ చేసుకొని తర్వాత మాత్రమే ఫెర్టిలైజర్స్ ఇవ్వండి. ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి కదా అనేసి మీరు ఏదో ఒక ఫెర్టిలైజర్ అనేది అంటే సాయిల్ డ్రైగా ఉన్నప్పుడు ఇచ్చేసారంటే మీ మొక్క చనిపోయే అవకాశం ఉంటుందండి. కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, టాప్ సాయిల్ అనేది చెక్ చేసుకొని వాటర్ తేమ చూసుకొని ఫస్ట్ వాటర్ చేసి తర్వాత మాత్రమే ఫెర్టిలైజర్ అనేది ఇవ్వండి. ఇక్కడ ఇదండి ఈరోజు వీడియో. మనం పూల మొక్కలకి ఎక్కువ పువ్వులు రావాలి అంటే ఈ సమ్మర్లో ఒక మంచి ఫెర్టిలైజరు. వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching అండి.